రాజధాని రోడ్లలో అక్రమాలు సాగాయి, టెండర్లలో లాబీ జరిగింది, ఎన్హెచ్ఏఐకి మించి నేషనల్ హైవేలు నిర్మిస్తున్నటువంటి ఎన్హెచ్ఏఐ కన్నా డబల్ చెల్లించి రాజధానిలో రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుడుతున్నారు, ఇందులో చాలా పెద్ద అవకతవకలు జరిగాయి అని సాక్షి పత్రిక రాస్తే దాని కౌంటరు ఆంధ్రజ్యోతి పత్రిక ఇస్తుంది. అమరావతిపై అదే ద్వేషం. ఇది అమరావతి మీద కాదు, అక్కడ జరుగుతున్నటువంటి అవినీతి మీద. అయినా సరే దాన్ని అమరావతికి చుట్టి అమరావతిలో జరుగుతున్నటువంటి అవినీతి వ్యవహారాల్ని కప్పిపుచ్చే ప్రయత్నం ఆంధ్రజ్యోతి చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. వాళ్ళు ఏం చెప్పారు? ఎన్హెచ్ఏఐలో ఒక కిలోమీటర్ రోడ్డు వేయడానికి ఇరవై నుంచి ఇరవై రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. అదే అమరావతిలో రోడ్ల నిర్మాణానికి యాభై ఒక్క కోట్ల రూపాయలు పైబడి చెల్లిస్తున్నారు. అంటే సుమారుగా ముప్పై కోట్లు అదనంగా ఇచ్చేందుకు ప్రయత్నం జరుగుతోంది. తద్వారా టెండర్లలో భారీగా అవకతవకలు జరుగుతున్నాయి, కోట్ల రూపాయల ప్రజాధనం పక్కదారి పడుతోంది అంటూ సాక్షి పత్రిక నిన్న రాసినటువంటి కథనం. దానికి ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కౌంటర్ ఏంటంటే అమరావతిపై అదే ద్వేషం, రాజధాని రోడ్లపై జగన్ పత్రిక రోత రాతలు, ప్రధాన రహదారుల టెండర్లో గోలుమాలు జరిగిందంటూ తప్పుడు ఆరోపణలు, వాస్తవాలు దాచిపెట్టి పిచ్చి రాతలు, జాతీయ రహదారుల్లో పోలిక పెట్టి అంచనాలు పెంచేశారంటూ అబద్ధాలు. మరి దేంతో పోలిక పెట్టాలి? జాతీయ రహదారుల కన్నా నాణ్యంగా, జాతీయ రహదారుల కన్నా ఎక్కువ ఖర్చు చేసి, జాతీయ రహదారుల కన్నా అదనపుగా ఏ వేస్తారు రోడ్ల మీద? ఏం చేస్తారు రోడ్లు? రోడ్ల నిర్మాణంలో జాతీయ రహదారుల కన్నా మిన్నగా అమరావతి రోడ్లు ఉంటాయని ఆంధ్రజ్యోతి చెప్పదలుచుకుందా? కానీ ఆంధ్రజ్యోతి అంటుంది ఏంటంటే వాస్తవానికి ఇది రోడ్లు నిర్మాణమే కాదు, రోడ్ల నిర్మాణంతో పాటు వరద నీటి మళ్లింపు, కాలువలు, నీటి సరఫరా, సీవరేజ్, యూనిటీ డక్ట్స్ అన్ని కలిపి మాత్రమే ఈ టెండర్లో ఉన్నాయి. అయితే వాస్తవానికి ఎన్హెచ్ఏఐ నిర్మించేటువంటి జాతీయ రహదారుల్లో వరద వరద నీటి మళ్లించడం కోసం కాలువలు, లేదంటే సేవరేజు, ఇతర వ్యవహారాలన్నీ ఉండవు. కేవలం వాళ్ళు రోడ్డు కోసం భూసేకరణ చేసి రాష్ట్ర ప్రభుత్వాలు అప్పగిస్తాయి, కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలోని ఎన్హెచ్ఏఐ ఆ రోడ్లు నిర్మిస్తుంది. కానీ ఇక్కడ అలా కాదు. అమరావతి ప్రాంతంలో వరద సమస్య పొంచి ఉంది కాబట్టి, వరద ముప్పు ఉంది కాబట్టి, వరద ముప్పు నుంచి తప్పించేందుకు తగ్గట్టుగా ఆ రహదారుల వెంట వరద కాలువల నిర్మాణం కూడా ఉంటుంది. దాంతోపాటుగా నీటి సరఫరా కూడా అవసరమైనటువంటి ఏర్పాట్లు చేస్తారు. వీటితో పాటుగా సీవరేజు, యూటిలిటీ డక్ట్స్ అంటే పవర్ సప్లైకి ఇతర అనేక రకాల సరఫరా చేసే దానికోసం అవసరమైనటువంటి ఏర్పాట్లు కూడా ఈ రోడ్ల నిర్మాణంలో భాగంగానే చేపట్టబోతున్నారు. వాటన్నిటికీ కలిపి యాభై కోట్లు ఒక్కొక్క కిలోమీటర్కి చెల్లిస్తున్నారు. ఎన్హెచ్ఏలు అయితే అవన్నీ ఉండవు కాబట్టి ఇరవై కోట్లు మాత్రమే చెల్లిస్తారు అంటూ ఆంధ్రజ్యోతి చెబుతుంది. మరి ఆంధ్రజ్యోతి కాదు కదా ఈ విషయం చెప్పడం, సిఆర్డిఏ ఎందుకు స్పందించలేదు? రాష్ట్ర ప్రభుత్వం ఎందుకు మాట్లాడట్లేదు? ఇరవై కోట్లు కిలోమీటర్కి వెచ్చించేటువంటి జాతీయ రహదారికి అమరావతిలో రోడ్లకి యాభై కోట్ల రూపాయలు చెల్లిస్తున్నారు, ఇది భారీ అవినీతి అక్రమం అని సాక్షి ఆరోపిస్తే సాక్షి మీద నిందలు వేసి, సాక్షిని తప్పుపట్టి, సాక్షి రోతరాతలు పిచ్చి రాతలు ఇలాంటి ఎన్ని మాటలు చెప్పినప్పటికీ కూడా ఇది అట్లా కాదు, అలా జరగడం లేదు, ఈ నిర్మాణం ఎక్కువ ఖర్చు అవడానికి కారణం ఇది అని సిఆర్డీఏ వివరణ ఇవ్వాలి కదా, రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇవ్వాలి కదా. ఎందుకని రాష్ట్ర ప్రభుత్వం స్పందించలేదు? ఎందుకని సిఆర్డీఏ మాట్లాడటం లేదు? ఆంధ్రజ్యోతి మాత్రమే ఇదంతా వరద కాలువల కోసం, లేదంటే యూటిలిటీ డక్ట్స్ కోసం, సీవరేజ్ కోసం, మంచినీటి సరఫరా కోసం, వీటన్నిటికీ కలిపి జరుగుతున్నటువంటి మొత్తం ఖర్చు అని ఆంధ్రజ్యోతి ఎందుకు వివరణిస్తుంది? సిఆర్డీఏ ఏమైంది? చాలా కీలకమైనటువంటి అంశం. పెద్ద మొత్తంలో అంటే ఇరవై కోట్లు ఖర్చు అయ్యేటువంటి ఒక రోడ్డుకి యాభై కోట్ల రూపాయల చొప్పున కిలోమీటర్కి ఖర్చు చేసేస్తున్నారు, పెద్ద మొత్తంలో అవినీతి జరుగుతుంది అన్నది ఆరోపణ. ఆ ఆరోపణకి అధికారికంగా వివరణిచ్చి అధికారికంగా చెప్పకుండా ఇట్లా ఆంధ్రజ్యోతి రూపంలో చెప్పించడం వెనక మతలబేంటి? అంటే సాక్షి మీద ఎదురుదాడి చేసి, సాక్షిని తప్పు పట్టేసి, సాక్షిని బదనాం చేసి సరిపోతుందా? అసలు వ్యవహారం బయటకు రావద్దా? అధికారికంగా స్పష్టత ఇవ్వద్దా? సిఆర్డీఏ కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ మున్సిపల్ శాఖ మంత్రి కానీ మాట్లాడి దీని మీద ఇది ఇంత కోసం ఇంత ఖర్చు అవుతుంది, దీనికోసం ఇంత మొత్తం వెచ్చించాల్సి వస్తుంది అని ప్రజలకి సమాధానం చెప్పాల్సినటువంటి బాధ్యత లేదా? మరి ఆంధ్రజ్యోతి ఎందుకని సాక్షి మీద రోతరాతలని పిచ్చిరాతలని ఇట్లాంటివి రాసి ఎదురుదాడి చేసి ఎంతటితో సరిపెట్టే ప్రయత్నం చేస్తుంది? ప్రభుత్వం ఎందుకు స్పందించలేదని ఈ పత్రిక అడగాలి కదా. ప్రభుత్వం కదా మాట్లాడాల్సింది. ప్రభుత్వం మీద ఒక ఆరోపణ వచ్చింది, అవినీతి జరుగుతుంది, పెద్ద మొత్తానికి టెండర్లు ఇచ్చారు, ఇరవై కోట్లు పెట్టాల్సిందని యాభై కోట్లు పెట్టారు అన్న ఆరోపణకి అధికారికంగా ఇది ఇది ఇలా ఇంతంత మొత్తం అవుతుంది, ఇంతంత కోసం ఇంతంత ఖర్చు అవుతుంది, ఇంత ఖర్చు కావడం వల్ల ఇంత పెద్ద మొత్తంలో చెల్లించాల్సి వస్తుంది అని చెప్పాల్సినటువంటి ప్రభుత్వం ఎందుకు దాక్కుంటోంది? అధిక వివరణ వివరణ ఇవ్వాల్సినటువంటి సిఆర్డీఏ ఎందుకని తప్పించుకుంటోంది? ఆంధ్రజ్యోతి రాతలతోనే ఎందుకు సరిపెట్టే ప్రయత్నం జరుగుతుంది? ఇది అనుమానం. అనేక సందేహాలకి ఈరోజు ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి రాతలు, నిన్న సాక్షిలో వచ్చినటువంటి కథనం కన్నా ఈరోజు ఆంధ్రజ్యోతి ఎదురుదాడి చూస్తుంటే ఇంకొన్ని అనుమానాలు వస్తున్నాయి, ఇంకొన్ని సందేహాలు కలుగుతున్నాయి. మరి ప్రభుత్వం ఎప్పుడు వివరణిస్తుంది, ఎట్లాంటి వివరణ ఇస్తుంది చూద్దాం మరి. ఎందుకంటే ప్రభుత్వం చెప్పాల్సిందే ఎట్లాంటిది, సిఆర్డీఏ వివరణ ఇవ్వాల్సిందే, లేదంటే జనాల్లో మరిన్ని అనుమానాలు పెరిగేదానికోసం ఆస్కారం ఉంటుంది.